నీ జీవితంలో నువ్వు దేవుని నమ్ముతున్నావు కాబట్టి, ఆయన పైన విశ్వాసం ఉంచుతున్నావు కాబట్టి ఖచ్చితంగా డెఫినెట్లీ కార్యాలు జరుగుతాయి. ఆ కార్యాలు జరిగితే నువ్వు దేవుని మహింపరుస్తావు, దేవునికి దగ్గర అయిపోతావు. అందుకని అపవాదు వచ్చి పక్కా ప్లాన్ చేస్తాడు. ఏమంటే నీ మనసులో డౌట్ పుట్టిస్తాడు. ఇది జరుగుతుందంటావా, నిజంగా ఆయన చేయగలడంటావా అని చెప్పి డౌట్ పుట్టించి దేవుడు సర్వశక్తిమంతుడు అని మర్చిపోయేలా చేస్తాడు. మర్చిపోయేలా చేసి నీలో డౌట్ పుట్టిస్తాడు. ఇది జరుగుతుందంటావా, ఆయన చేస్తాడంటావా, ఆయన చేయడానికి నువ్వు సరిపోతావా, నీలో పాపాలు ఉన్నాయి కదా, దేవునికి నచ్చని ఉన్నాయి కదా, అసలు చేస్తాడంటావా, ఒకసారి బాగా ఆలోచించు అని డౌట్ పుట్టిస్తాడు. అప్పుడు మనలో డౌట్ మొదలవుతుంది. అవును నిజమే కదా, నేను పాపిని కదా, నేను దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తాను కదా, పాప పనులు చేస్తాను కదా, కాబట్టి దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థన వినడు, దేవుడు ఖచ్చితంగా ఈ కార్యం చేయడు, ఇంతేలే అని చెప్పేసి అవిశ్వాసాన్ని కలిగిస్తాడు. మనలో అవిశ్వాసం కలుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ కార్యాన్ని మనం ఎప్పటికీ చూడలేం. Praise the Lord. కాబట్టి ఒకవేళ అపవాది నీ మనసులో ఆ ఆలోచన పుట్టిస్తే నువ్వు చెప్పాల్సింది ఒకటే, ఏమనంటే, రే నువ్వు ఎన్నన్నా చెప్పు, నా దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో కార్యం చేస్తాడు, చేస్తాడో చేయడో నేను డౌట్ పన్ను, ఖచ్చితంగా చేస్తాడు. నేను పాపినే, నేను పాపం చేసిన, నేను ఒప్పుకుంటున్నా, కానీ నా దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఆయన రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరుస్తాడు, నా జీవితంలో ఈ కార్యం డెఫినెట్లీ చేస్తాడు. నేను ఆయన పశ్చాత్తాపడతా, అడుగుతా, అడుక్కుంటా, ఆయన తిడతాడో కొడతాడో అది మా మధ్య అండర్స్టాండింగ్, తండ్రి బిడ్డల మధ్య అండర్స్టాండింగ్, అది మా ఇష్టం. నువ్వెవడురా మధ్యలో వచ్చి చెప్పేదానికి, పోరా ఫస్ట్ అను, అంతే, వాడు వెళ్ళిపోతాడు. ఖచ్చితంగా నువ్వు కార్యం చూస్తావు. చాలామంది ఇలాగే వాడు డౌట్ పుట్టిస్తే దానికి లోబడిపోయి ఆ డౌట్ని హైలైట్ చేసి దేవుణ్ణి తగ్గించి కార్యాలను చూడలేకపోతున్నారు, ఏది పొందుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడండి. ఈ మాటలు మీ దగ్గరికి వస్తున్నాయంటే మీరు జాగ్రత్త పడండి. విన్న తర్వాత ఇంకెప్పటికీ మనసులో డౌట్ పెట్టుకోవద్దు. ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు అంతే. ఒకవేళ మీకు డౌట్ వాడు తెప్పించినా కూడా మనకి చెప్పండి, పోరా ఆయన మా నాన్నరా, ఖచ్చితంగా చేస్తాడు డెఫినెట్లీ అని చెప్పి మనకి చెప్పండి. Praise the Lord.